హాయ్, హలో, నమస్తే, welcome back to Uma's kitchen. ఈ రోజు వీడియోలో సాంబార్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పద్ధతిలో ఒకసారి సాంబార్ చేసి చూడండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. సాంబార్ రుచి అంత బాగుంటుంది. ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ పప్పుని రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. టైం ఉంటే ఒక గంట వరకు పప్పుని నానబెట్టుకోండి. ఇలా ఒక గంట తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. ఇలా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూడండి, పప్పు అనేది మనకి ఇలా ఉడికిపోయింది. గరిటతో పప్పుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే పప్పుని బాగా కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. తర్వాత పప్పుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సాంబార్లోకి మనం వేసుకునే కాయగూరలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. క్యారెట్, ములక్కాడ ముక్కలు, కొన్ని ముల్లంగి ముక్కలు, ఆనపకాయ, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. అలాగే అర ఇంచ్ అల్లం ముక్కను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ చేసుకోవడానికి ఒక బాండీలోకి ఒకటిన్నర లీటర్ నీళ్లు తీసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న కాయగూర ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. ఇవే కాకుండా మీకు ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా కావాలంటే వేసుకోవచ్చు. అలాగే ఉసిరికాయ అంత చింతపండుని నానబెట్టి రసం తీసుకుని వేసుకోవాలి. అర ఇంచు బెల్లం ముక్క, పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, అర స్పూన్ ధనియాల పొడి వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ మిరియాలు, అల్లం ముక్క వేసుకొని కచ్చాపిచ్చగా దంచుకోవాలి. ఇలా దంచిన అల్లం మిరియాలని కూడా సాంబార్లో వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిసేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. మధ్యలో ఒకసారి ఈ విధంగా కదుపుకుంటూ కాయగూర ముక్కల్ని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడే వంకాయ ముక్కలు వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయండి. ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు కందిపప్పు వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. సాంబార్ మరీ చిక్కగా ఉందనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం వాటర్ వేసుకుని మరిగించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సాల్ట్ రుచి చూసుకొని సరిపోతే కొంచెం వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా సాంబార్ని సిమ్లో పెట్టేసుకొని పక్క స్టవ్ మీద తాలింపు వేసుకుందాం.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, నాలుగు వెల్లుల్లి రేకలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పావు స్పూన్ మెంతులు, చిటికెడు ఇంగువ వేసుకుని తాలింపును వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు తాలింపు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తాలింపుని సాంబార్లో వేసుకుని బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ సాంబార్ రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. సాంబారు చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి. అంతేనండి, ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ అయిపోయింది. మీరు కూడా సాంబార్ని ఒకసారి ఇలా చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Uma's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.